నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం Sri Devanga Silks అయితే వచ్చామండి. ఈరోజు వీడియో కూడా స్పెషల్ ఏనండి. ఈ వీడియోలో మీకు అందరికీ నచ్చిన అన్ని శారీస్ ఉన్నాయండి. జనరల్గా ఏంటంటే Sri Devanga Silks మహేశ్వరి చందేరికి చాలా ఇష్ట అంటే చాలా ఫ్యాన్స్ ఉన్నారు. అండ్ అలాగే పొందూరు చందేరికి కూడా ఫ్యాన్స్ ఉన్నారండి. ఇవే కాకుండా ఫుల్ వాయిల్, హాఫ్ వాయిల్ వీటికి కూడా చాలా ఫ్యాన్స్ ఉన్నారు. బట్ ఈ రోజు వీడియోలో ఏంటంటే హాఫ్ వాయిల్ శారీస్ చూపిస్తున్నామండి. ఫుల్ వాయిల్ ఏంటంటే కలెక్షన్ చాలా ఉంటుంది కాబట్టి అది ఒక్కటే ఒక వీడియో చేసాము. ఇది హాఫ్ వాయిల్లో కూడా కలెక్షన్ మంచి కలెక్షన్ తెప్పించారు. సో ఇదిగోండి, ఇవన్నీ వచ్చేసి హాఫ్ వాయిల్ అండి, హాఫ్ వాయిల్. అండ్ ఇవి వచ్చేసి మహేశ్వరి చందేరి శారీస్ అండి. చాలామంది అడుగుతున్నారని చెప్పి ఇది కూడా తీసుకురావడం జరిగింది. అండ్ ఇవి వచ్చేసి పొందూరు చందేరి అండి. శారీస్ అయితే చాలా excellent ఉన్నాయి. సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ సార్ తోటి ఈ వీడియో చేస్తాం కదా, ప్రతి శారీ కూడా మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ శారీ ప్రైసెస్ కూడా చూస్తూ ఫుల్ వీడియో చేస్తాము. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ ఇవన్నీ ఏంటంటే మోస్ట్ వాంటెడ్ అండి, చాలామంది మళ్ళీ మళ్ళీ అడిగారు, అందుకని చెప్పి కలెక్షన్ అయితే రీస్టాక్ చేయడం జరిగింది. సో వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి, ఆఫ్లైన్లో ఆర్ ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకునే వాళ్ళు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా ఇప్పుడు బోనాలు పండగలు అన్నీ ఉన్నాయి కదా, పెట్టుబడులకు కానీ మామూలుగా ఇప్పుడు రాఖీ పండుగ ఉంది, సో పెట్టుబడులకు చాలా బాగుంటాయండి. మంచి రీజనబుల్ ప్రైసెస్లో చాలా మంచి శారీస్ అయితే ఉన్నాయి. సో వీడియో చూసి ఒకవేళ నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే Sri Devanga Silks maintenance free కాబట్టి చాలా తక్కువ ప్రైసెస్లో అయితే మనకి శారీస్ వస్తూ ఉంటాయి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం.
నమస్తే మాధవ్ గారు.
ఓకే, ఈరోజు మళ్ళీ ఒక మంచి వీడియో.
మళ్ళీ పొందూరు చందేరి, మహేశ్వరి చందేరి హాఫ్ ఆయిల్ శారీస్తో వచ్చాం.
ఓకే
దాంతోపాటు ఏదో ప్రింటెడ్ సిల్క్ జార్జెట్ కూడా పెట్టాము.
ఓకే
ఇవన్నీ కూడా బడ్జెట్ అండి, ఎయిట్ హండ్రెడ్ నుంచి లెవెన్ హండ్రెడ్ వరకు సింపుల్ రేట్లో చూపిస్తాం అన్నమాట.
ఓకే okay ఓకే ఓకే
చూడండి, స్టార్టింగ్ మనం మహేశ్వరి చందేరి కాడి నుంచి వెళ్దాం. బ్లౌజు,
ఓకే
పళ్ళు, శారీ, కింద చిన్న జరీ బార్డరు.
ఓకే.
చూడండి ఎంత అందంగా ఉందో, చాలా సాఫ్ట్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్.
చాలా బాగుంది.
ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అండి, only eight hundred only.
Okay,
అందులో కలర్స్,
ఓకే
ఈ డిజైన్లో కలర్స్ అండి.
ఓకే.
అందులో ఇంకొక డిజైన్, పళ్ళు, బ్లౌజ్,
ఓకే.
శారీ చూడండి ఎంత అందంగా ఉంది అది డిజైన్ కూడా. అందులో కలర్స్
మళ్ళీ ఫైవ్ తీసి సారీ ఏడు వందల ఇరవై రూపాయలకే వస్తుంది.
ఏడు వందల ఇరవై రూపాయలకే వస్తుంది.
ఓకే.
ప్రతి మంగళవారం సెలవు అండి మన షాపు. కంపల్సరీ ఫోన్ చేసి రావాలి కస్టమర్స్
మనం ఎంత చెప్పినా కానీ కస్టమర్స్ వచ్చేస్తున్నారు.
వచ్చేస్తున్నారు. అందులో ఇది ఒక డిజైన్
ఓకే.
చూడండి ఎంత బాగుంది అది. పళ్ళు ఎక్కత్తు, బ్లౌజ్ చిన్న ప్రింటు, శారీ అంతా కూడా
మంచి డిజైన్, మన ఫారెస్ట్ లాగానే ఉంది.
ఒక ఫారెస్ట్ కాన్సెప్ట్ అంటారా, ఎగ్జిబిషన్ కాన్సెప్ట్ అంటారా? ఫారెస్ట్ లాగే ఉంది.
దీన్ని ఏదో వర్లీ ప్రింట్స్ అంటారు కదండి, వర్లీ ప్రింట్స్ అంటారు.
వర్లీ ప్రింట్, వర్లీ వర్లీ అదే Warli prints, only eight hundred.
Okay
ఇందులో కలర్స్ వర్లీ ప్రింట్స్ ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్ అండి.
ఓకే.
నెక్స్ట్ అందులో ఇది ఒక స్టైల్ అండి, batik batik print, Maheshwari చందేరిలోనే batik print.
Okay.
ఇదిగోండి శారీ,
ఓకే.
పళ్ళు,
ఓకే.
ఇది బ్లౌజ్. ఇందులో మీకు కలర్స్ చూడండి, మంచి మంచి కలర్స్ అన్నీ ఓన్లీ ఎయిట్ హండ్రెడ్. ఇది కూడా ఎయిట్ హండ్రెడ్ అండి.
ఏం చీరలు అండి ఇవి?
మహేశ్వరి చందేరి చందేరిలోనే ఎయిట్ హండ్రెడ్ అందులోనే.
మహేశ్వరి చందేరియా? ఓకే. ఓకే.
కావాలనుకుంటే ప్లెయిన్ అండి, ఇదిగోండి ఇది కూడా ఎయిట్ హండ్రెడ్, ఎయిట్ హండ్రెడ్ ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్.
ఆహా.
అంటే ప్లెయిన్ వచ్చి బార్డరు, పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్, అది పళ్ళు.
ఆ పళ్ళు అండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజు.
ఓకే ఓకే.
సారీ, ఇది బ్లౌజు, ఇది పళ్ళు.
ఇది
ఇదిగోండి ఎయిట్ హండ్రెడ్ అవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది నైన్ హండ్రెడ్ అండి.
ఆహాహా.
దాంట్లోనే వేరండి, అంటే ఇందులో ప్రింట్ తేడా వస్తుంది, కొంచెం గోల్డ్ ప్రింట్ వస్తుంది.
అది ఇది వేరే వేరేనండి. ఆహాహాహాహా. Okay okay okay.
ఇదిగోండి ఇది పళ్ళు, బ్లౌజ్,
ఓకే ఓకే.
పళ్ళు, బ్లౌజ్. ఇది నైన్ హండ్రెడ్.
అంటే ఇది గోల్డ్ ప్రింట్ రావడం వల్ల రేట్ ఎక్కువ,
ఆహాహా.
Nine hundred.
Okay.
ఇవన్నీ కూడా మహేశ్వరి చందేరి, ఇవన్నీ nine hundred, nine hundred.
Okay.
పళ్ళు, ఇది బ్లౌజ్,
ఓకే.
ఇది లెవెన్ హండ్రెడ్. అందులో లెవెన్ హండ్రెడ్. మహేష్ చందేరిలో ఇది ఒక డిజైన్ అండి. ఇది ఇక్కత్ పళ్ళు, బ్లౌజ్ చాలా బాగా ఇచ్చాడు చూడండి బ్లౌజ్, ఇక్కత్ డిజైన్.
ఓకే.
ఇది కూడా లెవెన్ హండ్రెడ్, లెవెన్ హండ్రెడ్. అందులోనే ఇదండి మన హిట్ డిజైన్. ఈ డిజైన్ బాగా అమ్ముతున్నాం మనం, మనం ఎన్నైనా ఇవ్వగలం. ఇది పళ్ళు, ఇది blouse, sari eleven hundred.
ఓకే. Okay.
ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్ అండి మహేష్ హండ్రెడ్లో.
ఓకే.
నెక్స్ట్ ఈ బోనాలు స్పెషల్ అని చెప్పాలి, ఒకవేళ చెప్పాలంటే ఇది.
ఓకే. ఓకే.
ఇది కూడా పళ్ళు, బార్డరు, బ్లౌజు అన్నీ క్రీమ్ బేస్ వస్తాయండి, మ్యాచింగ్ మారుతూ ఉంటుంది.
ఓకే. ఆహా.
ఇదిగోండి డిజైన్స్ అండి ఇందులో. ఈ డిజైన్లో కలర్స్ ఒకటి, రెండు, మూడు, నాలుగు ప్లస్ వన్ ఐదు, Only thousand.
ఓకే. Okay. Five. Okay.
థౌజండ్లో ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ సేమ్ పళ్ళు చూడండి, పళ్ళు కూడా అవుట్లైన్ జరీ చాలా బాగుంది.
ఓకే. ఇది మొత్తం వీవింగ్లో వస్తుంది కదండి?
వీవింగ్ అండి, Complete Weaving.
okay. Okay.
ఇదిగోండి,
ఇదిగో.
ఇదిగోండి బ్లౌజ్
ఓకే.
కాంట్రాస్ట్. అందులో ఇది ఒక కలర్. బేస్ వచ్చి క్రీమే, బార్డర్ మ్యాచింగ్ మారుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్. అందులోనే ఇది ఒకటండి. ఇది మనం ఎన్ని చీరలన్నా ఇవ్వగలం.
ఆ! ఆ!
అంటే మనం చూపించేది లిమిట్గా చూపించామని అనుకో.
బావుంది. చిన్న లీవ్ డిజైన్ వచ్చింది.
లీవు చూడండి, పళ్ళు చూడండి ఎంత అందంగా ఉందో.
బావుంది. అవునవును.
ఇదిగోండి
బ్లౌజు.
బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా చక్కగా ఇచ్చాడు.
ఓకే. హ్మ్. ఇయన్నీ వెయ్యి రూపాయలేనండి?
ఏదైనా థౌజండ్ రూపీసే.
ఆహా!
అందులో ఇది ఒక కాంబినేషను చూడండి, బ్లౌజు ఆరెంజ్ బ్లౌజ్ ఇచ్చాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది ఒక కాంబినేషను చూడండి, మెరూన్ కాంబినేషన్ ఇచ్చాడు.
హ్మ్.
అట్లాగా మనం ఎన్ని చీరలన్నా ఇవ్వగలం ఇందులో.
హ్మ్.
అట్లాగే ఇది ఒక డిజైన్
ఓకే. బావుంది ఇది కూడా.
చూడండి, పళ్ళు, శారీ బూట, బార్డరు, బ్లౌజ్ వచ్చేసరికి మస్టర్డ్.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
చూడండి ఎంత అందంగా ఉందో. థౌజండ్. ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్.
హ్మ్. అందులో కలర్స్ ఏమో ఇవి.
కలర్స్ అందులో అదొకటి, ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి.
ఓ
ఇలాగా మీకు డిఫరెంట్ డిజైన్స్ అవి వస్తూ ఉంటాయండి పొందూరులో.
ఓకే. ఓకే.
కానీ మీకు కొత్త కొత్తగా లాంచ్ అయినాయి మనకు వచ్చి వచ్చిన వెంటనే మనం పెట్టాం, వీడియో చేసాం.
ఓకే.
రేటు బడ్జెట్ థౌజండ్, చాలా బాగుంది.
అవును. అవును. ఓకే.
బ్లూలో చూడండి ఇన్ని డిజైన్స్, ఇవన్నీ కూడా హాఫ్ ఫైల్ శారీస్.
హ్మ్. ఓకే. హ్మ్. పదకొండు వందలా?
హాఫ్ ఫైల్ పదకొండు వందలు అండి, లెవెన్ హండ్రెడ్ ఓన్లీ.
ఓకే. హ్మ్.
మళ్ళీ any five saris ten percent discount.
Ten percent discount.
ఇదిగోండి హాఫ్ ఫైల్ చూడండి, ఆనందాలు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో.
హ్మ్. అవును.
తర్వాత వచ్చేటప్పటికి మంచి ఏమంటారో మరి పింక్ షేడా, అది చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
<laughs>
లెవెన్ హండ్రెడ్
హ్మ్.
చూడండి, అన్నీ కూడా లెవెన్ హండ్రెడ్. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి.
అవును.
అన్నీ హాఫ్ ఫైల్, అన్నీ హాఫ్ ఫైల్ అండి.
ఓకే.
హాఫ్ ఫైల్లో చూడండి మంచి పెసర గ్రీన్,
హ్మ్.
హాఫ్ ఆయిల్లో పెసర గ్రీన్, హాఫ్ ఆయిల్ దాంట్లోనే మస్టర్డ్,
ఓకే.
మస్టర్డ్. ఇది వచ్చేటప్పటికి స్నఫ్ coffee.
khaki khaki colour.
ఇది వచ్చేటప్పటికి వైట్, ఆఫ్ వైట్. మళ్ళీ వస్తాయండి ఇవి, స్టాక్ అయితే అయిపోయింది.
ఓకే okay okay.
ఇవన్నీ off oil eleven hundred
Last time కూడా చేసాం కదా మనము.
చేసామండి. ఇది ఇది చూడండి, ఇది పళ్ళు, ఇది blouse plain, blouse plain sari అంత ఇట్లాగా చిన్న జరీ లైన్స్,
ఓకే. ఆహాహాహా. okay. ఉమ్. ఉమ్, ఉమ్.
చాలా సాఫ్ట్గా ఉంటుందండి.
Okay.
Only thousand rupees.
హుహు.
ఇదిగోండి అందులో అంటే కలర్స్ అంటే రెండు రెండు రంగులు చూపిస్తున్నాను, మనం ఎన్ని కావాలని ఇవ్వగలం.
కలర్. ఓకే.
చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్, ఎట్లా వాడినా ఏమీ కాదు.
ఓకే. హ్మ్.
ఇవన్నీ కూడా thousand,
Any five sarees ten percent discount.
ten percent discount. అంటే మళ్ళీ సెలవ రావాలి
మంగళవారం సెలవ, తప్పకుండా ఫోన్ చేసే రండి. ఎందుకంటే కొంచెం ఇబ్బంది పడతారు వస్తే, వాళ్ళ ఇంట్లో ఉన్నా లేకపోయినా.
అది.
ఓకే.
ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్.
ఓకే.
అది కాకుండా జార్జెట్స్ అండి, మంచి ప్యూర్, చాలా బాగుంటుంది.
హ్మ్. చాలా మెత్తగా ఉన్నట్టుంది క్లాత్, చాలా సిల్కీగా.
ఎక్కువగా డ్రెస్సెస్కి అయ్యి అడుగుతున్నారు బాగా.
ఆహా!
ఇది ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అండి.
ఓకే.
ఇదిగోండి చాలా బాగుంటుంది, ఫాలింగ్ ఫ్యాబ్రిక్.
హుహు. బ్లౌజ్ వస్తుందండి?
బ్లౌజ్ వస్తుంది, శారీ విత్ బ్లౌజ్.
ఆహా!
ఇదిగోండి శారీ విత్ బ్లౌజ్.
ఆహా!
ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ వస్తుంది.
ఓకే. ఓకే. ఇప్పకండిలే, ఇప్పకండిలే. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా ఓన్లీ ఎయిట్ హండ్రెడ్.
ఆహా!
చూడండి ఇవన్నీ కూడా డ్రెస్సెస్కి మంచి జార్జెస్ కావాలన్న వాళ్ళకి నచ్చుతాయండి.
ఓకే. హుహు.
ఆఫీస్ వేరు.
అదేలెండి.
ఇప్పుడు ఈ రైనీ సీజన్ కాబట్టి బాగుంటుంది.
ఆఫీస్ వేరు. అవును. అవును.
ఇవన్నీ కూడా ఆరిపోతాయి ఊరికే తేలిగా, క్యారీయింగ్ కూడా బాగుంటుంది, ఈజీ అండి.
ఊరికే ఆరిపోతాయి. హ్మ్. అవును. ఉతుక్కోవడం అది కూడా ఈజీ.
ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్
ఓకే. హుహు.
ఇవ్వండి.
ఓకే. చూసారు కదండి, ఇవి శారీస్ అయితే చాలా మంచి శారీస్ అయితే చూపించారు. అన్నీ కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి లెవెన్ హండ్రెడ్ లోపల చూపించారండి. Sri Devanga Silks స్పెషాలిటీ ఏంటంటే బడ్జెట్ రేంజ్ అండి. అందరికీ అందుబాటు ధరల్లో ఉండేలాగా శారీస్ అయితే తీసుకొస్తూ ఉంటారు. మరి రేట్లు ఎక్కువ శారీస్ అవి కూడా తీసుకురారండి. అవి ఉన్నా కూడా లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. అవి ఎవరన్నా కావాలన్నా కూడా వచ్చి చూసి తీసుకుని వెళ్తూ ఉంటారు. బట్ మేము వీడియోస్లో పెట్టేవి మాత్రం చాలా బడ్జెట్ రేంజ్ అండి. అందరికీ అందుబాటు ధరల్లో ఉండేలాగా చాలా మంచి శారీస్ తక్కువ ప్రైసెస్లో వస్తూ ఉంటాయి. ఎందుకు తక్కువ ప్రైసెస్లో వస్తూ ఉంటాయి అంటే మెయింటెనెన్స్ లేదండి. ఇంట్లోనే షాపు అండ్ వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సే మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి చాలా తక్కువ ప్రైసెస్లో అయితే వస్తూ ఉంటాయి.
అండ్ ఇంకోటి ఏంటంటే ఎనీ ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే మనకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్. సో తప్పకుండా వీడియో చూసారు కదా, నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. హాఫ్ బాయిల్ వీటికి కూడా చాలా క్రేజ్ ఉందండి. బట్ ఏంటంటే కొంచెం స్టాక్ ఉంది, అయిపోతుంది, మళ్ళీ వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి. ఎవరికైనా నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.